ఈ కనిపించే jamoil తోట ఏడాదిన్నర వయసు కలిగింది, అంటే పద్దెనిమిది నెలలు అనమాట. ఆ వయసుకే వ్యాపారులు కొనుగోలు చేశారు. అంతా ఇంతా కాదు, ఎకరం లక్షన్నర లెక్క. తోట చూడండి, పైనుంచి కిందకి సదరంగా ఒకే రకంగా ఉంది, చివర తేలిపోకుండా. ఇలా బారుగా సదరంగా ఉండటం వల్ల ఓ కొత్త ప్రయోజనం ఒకటి కనపడింది. బర్లీ పొగాకు దోరణాలు కట్టుకోవటానికి అడ్డీలుగా, సాపులుగా ఇది పనికొస్తాయి అంట ఈ జామాయిలు. బర్లీ సాగు భారీగా ఊపందుకోవటంతో దీన్ని సాపులుగా తీయటం కోసం అని చెప్పి వీరయ్య కొనుగోలు చేసినట్టు నాతోటే చెప్పాడు. ఇది మూడు వందల పదహారు క్లోన్స్ రకం. ఇది ఈ రకం ప్రత్యేకత ఏంటంటే పైకి కిందకి సాఫ్గా సాధారణంగా వచ్చేస్తుంది. ఈ తోట సాగులో కొల్లూరు శ్రీనివాసరావు చేదోడు వాదోడుగా నిలిచిన ఆయన సతీమణిని ప్రత్యేకంగా పేర్కొనాలి.
మీ పేరు, ఊరు చెప్పండి.
కొల్లూరు శ్రీనివాసరావు, చేరువానప్పలపాడు,
నాగులుప్పలపాడు మండలం, అమ్మనపు, ప్రకాశం జిల్లా.
నాలుపల్లి మండలమే.
దీనికి సాళ్ళు ఎట్ట పెట్టారండి?
ఈ నూట పది,
నూట పది ఇటు పక్క.
ఇటు పక్క నలభై.
ఎన్ని నెలల తోట, ఎంత కమ్మారు?
ఇది అక్టోబర్ కదా, పద్దెనిమిది నెలల తోటయ్యా. మూడు లక్షలకి
ఏంది
రెండు ఎకరాలు, ఎకరం లక్షన్నర.
అంటే మంచి రేటేగా?
మంచి రేటే. రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కూడా నిండలేదు కదా, అప్పుడు మనకు మంచి రేటు వచ్చినట్టే. వ్యవసాయం చేసాను, మూడు సార్లు నీళ్లు పెట్టా.
ఎండాకాలం.
మొన్న ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం మార్చి ఏప్రిల్లో కూడా నీళ్లు పెట్టి సత్త వేసా. మొన్న మళ్ళీ మార్చిలో సత సత్త వేసి నీళ్లు పెట్టాను. మూడు సార్లు నీళ్ళు అంటే ఏరు దగ్గర ఉంది, నీళ్లు పెట్టి చేశాను అన్నమాట. లేకపోతే ఇంత ఇదిగా రాదు. మనం చాకరీ చేస్తే ఏదైనా బాగానే ఉంటుంది. అది
పెట్టుబడి ఏమేమి పెట్టారు, ఎంత అయ్యింది మీకు ఒక అంచనా ఉంది?
పెట్టుబడి నేను మూడు సార్లు వేసాను. ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది వేసా, ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది వేసా.
ఎన్ని బస్తాలు వేసింటారు?
ఎకరానికి నాలుగు కాడికి వేసా. నీళ్ళు పెట్టాను. ఇది
మూడు ట్రిప్పులు వేసారు నీళ్ళు.
మూడు ట్రిప్పులు నీళ్ళు పెట్టాను, మూడు ట్రిప్పులు సత్వం వేసాను అనమాట.
విత్తనం ఏంటిది?
Three one six three one six.
Three one six. ఏడో నెంబర్ ఎందుకు వేయలేదు? అందరూ వేస్తారుగా.
ఏం ఇప్పుడు మా పిల్లోడు ఐటీసీలో పనిచేసేవాడు అప్పుడు అప్పుడు ఒక ఏడు నెలలు ఇది బాగుంటుంది నాన్న అంటే అది తీసుకొచ్చి అంత చేసాం. ఇప్పుడు మా అక్కడ మనం వచ్చే దారిలో అవి కూడా త్రీ వన్ సిక్సే, కానీ వాళ్ళేమో ఇంత నేను చేసినంత పరామర్శ చేయలే. అందువల్ల వాళ్ళు ఏమో కొంచెం కొట్టుడికి రాలేదు, మనదేమో కొట్టుడికి.
వేరేకే ఇచ్చారా మీరు? ఆ రేటు మీరు ఎంత చెప్పారు?
నేను మూడున్నర చెప్పాను.
ఆహా.
మూడున్నర చేస్తే కాదురా ఐదురా ఐదురా అని చెప్పి మూడు లక్షలకి సరే.
సెట్ చేసాడు. ఎన్ని ఎకరాలు వేస్తారు?
ఓ రెండు ఎకరాలు వేయాలి. ఇదే ఇత్తనం.
ఉహు.
ఏదేసినా నీళ్లు పెట్టి చాకిరీ చేస్తేనే తోట ఎట్లా ఉంటుంది, లేకపోతే ఎట్లా ఉండదు.
ఆ.
ఇప్పుడు అదే దారిలో మనం పోతా చూద్దాం మళ్ళీ. అవి అవి వాళ్ళు ఏం పరామర్శ చేయలే. కాకపోతే సత్తం వేశారు, వ్యవసాయం చేశారు, కానీ నీళ్లు పెట్టలే. నీళ్లు పెట్టకపోయేతలకి పెద్దగా ఊరలే.
ఉమ్.
ఎప్పుడైనా పొలం మీదకి పోయేటప్పుడు ఏదో ఒకటి చేత పట్టుకొని పోవాలి. చేలో ఏదైనా చెట్టు బొట్టు ఏదైనా ఉంటే నేర్చుకోండి కుర్రాళ్ళు. ఇప్పుడు ఈ చేలో చెట్లు ఉన్నాయి, తీగలు అల్లుకుంటా ఏదో పొడి చేస్తే పోతాయి.
శ్రీనివాసరావుకు పంట సేద్యం ఖర్చుకు యాభై వేలు, కౌలుకు యాభై వేలు అయింది. అన్ని బాను ఆయనకి యాభై వేలు నికరంగా మిగిలింది. ఇది ఈ ప్రాంతంలో రికార్డుగానే పరిగణించాల్సి ఉంది.